హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి అయితే పట్టామండి. ఈ పచ్చడి పట్టుకోవడానికి మామిడికాయలు అయితే నాకు అంజలి పంపించింది. పల్లెటూరు అంజలి వ్లాగ్స్ ఉన్నాయి కదా, అంజలి అయితే పంపించింది. పచ్చడి పట్టుకోవాలరా కాయలు పంపంటే కొరియర్ ద్వారా అయితే పంపించింది. కాయలు అనేది వచ్చిన తర్వాత నైటే నీళ్ళల్లో వేసి పొద్దున్నే తీసి వీటిని శుభ్రంగా పొడి బట్టతో తుడుచుకొని ముక్కలు అయితే కోసుకుంటున్నామండి. ముక్కలు కోసేటప్పుడు లోపల జీడిపిక్కు ఉంటుంది కదా, అది తీసేసి ముక్కలు అనేది కట్ చేసుకుంటున్నాము. ఈ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా పసుపు వేసి ముక్కలకి పట్టించి ఈ ముక్కలైతే ఒక గంట సేపు ఆరబెట్టుకుంటామండి కాటన్ క్లాత్ మీద. పచ్చడి అనేది నిల్వ పెడతాం కాబట్టి పసుపు అనేది ముక్కలకి ఒకసారి పట్టించి వీటిని ఒక గంట సేపు అయితే ఆరబెట్టుకుంటారు మా సైడ్ అయితే. ఆరబెట్టిన తర్వాతే ఈ పచ్చడి అనేది పడతారండి. ఈ పచ్చళ్ళలోకి కారం వచ్చి పచ్చళ్ళ కారం దొరుకుతుంది కదా, పెద్ద మిరపకాయలతో పట్టేది, ఆ కారం అయితే వాడతారండి. నేను అదే కారం తీసుకున్నాను. దీనిలోకి ఉప్పు వచ్చి కళ్ళుప్పు తెచ్చుకొని మనం ఎండకి ఎండబెట్టుకొని దాన్ని రోట్లో దంచి అయితే తీసుకోవాలి. ఆరబెట్టుకున్న ముక్కలనైతే మానికతో కొలుసుకుంటున్నామండి. కొలతకైతే మా సైడు ఇలా మానికలు వాడతారు. ఈ మానికతో ఒక మానిక ముక్కలైతే దీనిలోకి పావు కేజీ కారం పడుతుంది, పావు కేజీ ఉప్పు పడుతుందండి. ఈ ఉప్పు అయితే ఎండకు ఎండబెట్టి దంచుకున్న ఉప్పు అండి, సాల్ట్ అయితే వాడట్లేదు, నిల్వ పచ్చడి కాబట్టి. పావు కేజీ సాల్టు, పావు కేజీ కారం అయితే పడుతుందండి. ఇది పచ్చళ్ళ కారమే. కేజీ కారం వచ్చి వెయ్యి రూపాయల దాకా పడిందండి.
కారం కూడా వేసుకున్నా, ఉప్పు వేసుకున్నాను. తర్వాత మెంతిపిండి వచ్చి యాభై గ్రాములు పడుతుంది. ఒక మానిక మామిడికాయ ముక్కలకి యాభై గ్రాములు మెంతిపిండి, యాభై గ్రాముల ఆవుపిండి అయితే పడుతుందండి. ఆయిల్ వచ్చి ఒక కేజీ ప్యాకెట్ అయితే వేసుకోవాలి. మనకి తక్కువ పట్టింది అనిపిస్తే మూడో రోజు పచ్చడి అనేది మనం చెక్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది తక్కువ అనిపిస్తే అప్పుడు వేసుకోవాలి. ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి వేసుకున్న తర్వాత వంద గ్రాముల దాకా వెల్లుల్లి వేసుకున్నానండి. వేసుకొని ఈ ముక్కలు కిందకి మీదకి ఒకసారి కలుపుకొని కలుపుకున్న తర్వాత దీనిలోకి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వచ్చి నేను శనగ నూనె తీసుకున్నానండి. కొంతమంది నువ్వుల నూనెతో పడతారు, నేను శనగ నూనెతోనే ఈ పచ్చడి అనేది పట్టుకున్నాను. ఒక ప్యాకెట్ వేసుకొని, ఒక కేజీ ప్యాకెట్ వేసుకొని సరిపోలేదనిపిస్తే మూడో రోజు మనం పచ్చడి అనేది చెక్ చేసుకుంటామండి. సాల్ట్కి నూనె ఏమన్నా తక్కువైందని ఆ రోజు చెక్ చేసుకుంటాం. ఆ రోజు కలుపుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా వేసుకొని పచ్చడి అనేది నేను ఇలా కలుపుకుంటున్నానండి. ఇది కలుపుకున్న తర్వాత గాజు జాడీలు ఉంటే దానిలో స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే ప్లాస్టిక్ డబ్బాల్లోనైనా పెట్టుకోవచ్చు. ప్లాస్టిక్ డబ్బాలు వద్దనుకునే వాళ్ళు గాజు జాడీలో స్టోర్ చేసుకుంటే పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. నేను తీసుకున్న ముక్కలన్నీ ఇలా పచ్చళ్ళ పట్టేసి గాజు జాడీలోకి అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసిన తర్వాత కూడా నేను మూడో రోజు ఎలా చెక్ చేసుకున్నానో అది కూడా క్లిప్ యాడ్ చేసా, చూసేయండి. ఇది మూడో రోజు అండి. మూడో రోజు తీసి చూసిన పచ్చడి. ఉప్పు కానీ ఆయిల్ కానీ తక్కువ పడితే మనం ఇప్పుడే కలుపుకోవాలి. నేనైతే ఆ రెండు చెక్ చేసుకొని ఆయిల్ అనేది నాకు కొంచెం పట్టింది. ఆయిలు ఉప్పు కూడా వేసి కలుపుకొని మళ్ళీ అదే జాడీలోకి స్టోర్ చేసుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.